కోరుచున్నాము. అదేవిధంగా మన రైతాంగం అయితేమి, స్త్రీ శక్తి అయితేమి, అన్ని విధాలుగా మన రాష్ట్రాన్ని పురోగభివృద్ధికి తీసుకుపోతూ ముందుకు తీసుకుపోతున్నారంటే ఒక్కసారి మనమంతా ఎంతో ఆనందంగా ఉండాలి. గత జగన్మోహన్ రెడ్డి పాలనలో గతంలో 15 నెలల కిందట మనము ఎలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూశామంటే ఒక్కసారిగా ఆలోచించండి. ఆ రోజు దినాలలో ఏ వ్యవస్థలను చిన్న భిన్నం చేసి యువతను ఇబ్బంది పెట్టడం తప్ప యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు, రైతులకు సహకారం లేదు, ఎలాంటి స్త్రీలకు ఎలాంటి సహకారం లేదు, ప్రతి ఒక్కరికి ఏ సహకారం లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక అందరికీ ఎంతో ఆనందకరంగా మన ప్రజలు ముందుకొచ్చే విధంగా, ప్రజలు బాగుపడే విధంగా మన కూటమి ప్రభుత్వం చేపడుతుందంటే ఎంతో మనందరికీ సంతోషకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు పేరు పేరున ఈ ప్రజానికానికి నా నమస్కారం తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు.
కూటమి చెప్పినటువంటి ప్రతి